ఓం శాంతి. నేను ఇటు రావడం ఫస్ట్ టైమే. అంటే నేను వచ్చినప్పుడు వెంటనే అన్నయ్య పలకరించినప్పుడే నాకు ఇక్కడ అన్నయ్య ఎంత బాగా మాట్లాడుతున్నారో అర్థమైంది. అంటే రాగానే అడిగారు, ప్రయాణం బాగా జరిగిందా, ఇబ్బంది ఏం లేదు కదా అంటే బాగా పలకరించినప్పుడే నాకు బాగా అర్థమైంది ఇక్కడ బాగా ప్రేమగా ఉన్నారు అన్నయ్య. అన్నయ్య క్లాసెస్ కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. అన్నయ్య చెప్తుంటే ఎలా అంటే ఒక తల్లి పిల్లలకి చెప్తారే ప్రేమగా అట్లా చెప్పారు. వేరే చోట్ల అయితే ఇట్లా క్లాసులు అయితే ఇంత నెమ్మదిగా ఎవరు చెప్పరు. అన్నయ్య పాలన నాకు చాలా బాగా నచ్చింది. యోగం కానీ ఎక్కువగా అన్నయ్య తక్కువ మాట్లాడతారు, ఎక్కువ యోగంలో ఉంటారు. అన్నయ్యకి ఏది ఇష్టమైనా కూడా అంటే చూసినప్పుడు నాకు అర్థమైంది అన్నయ్యకి జ్ఞానం యోగం మీద ఎక్కువ ఉంటుంది ధారణ. అంటే ఒక మనిషి అంటే ఒకరిని చూసినప్పుడు వెంటనే అర్థమవుతుంది ఆ స్థితి ఏంటి అనేది. అంటే చెప్తారు కదా, అన్నం ఉడికేటప్పుడు అంతా అన్నం ఏం పట్టుకోక్కర్లేదు, ఒక మెతుకు పట్టుకుంటే చాలు. నేను ఇది ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి చాలా బాగా అనుభవం అయింది. అంటే క్లాసెస్ కూడా బాగున్నాయి, అమృతవేళ యోగము క్లాసెస్ టైం టు టైం అన్నీ బాగున్నాయి. అన్నయ్య చెప్తే గంటన్నర క్లాస్ చెప్తారు కదా, అసలు గంటన్నర అప్పుడే అయిపోయిందా అనిపించేది. అంటే వేరే వాళ్ళు కూడా చెప్పిన క్లాసెస్ అన్నీ బాగున్నాయి. ఇవాళ అన్నయ్య ఆత్మ గురించి చెప్పారు, ఇవాళ ఆత్మస్థితి ఎక్కువ చేయించారు, అది బాగుంది. అన్నయ్య చెప్పే క్లాసెస్ కూడా బాగున్నాయి. మల్లికార్జున అన్నయ్య అందరూ, స్వరూపక్య అందరూ చెప్పారు క్లాసెస్. వేరే వాళ్ళ పేర్లు నాకు అంత తెలియవు, ఎవరి విశేషత వాళ్ళవి. అందరూ క్లాసెస్ అయితే బాగా చెప్పారు. యోగం కూడా ఇప్పుడు చెప్పిన యోగం కామెంటరీ కూడా బాగుంది. అన్నయ్య గురించి మీకు తెలిసిందే, కనిగిరి అన్నయ్య, సుబ్రహ్మణ్యం అన్నయ్య క్లాసెస్ కూడా బాగున్నాయి. యోగం కూడా బాగుంది. ఆత్మ ఆనంద అనుభూతి అనేది అంటే అందరూ ఆనంద స్థితిలోకి వచ్చారా లేదా తెలియదు కానీ నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఎక్కువ యోగం చేస్తేనే బాగుంటుంది. జ్ఞానం ఏంటంటే క్లాసెస్ మనం ఇన్ని సంవత్సరాల నుంచి వింటూనే ఉంటాం, కానీ యోగం చేయించి ఆ స్థితిలో కూర్చోబెట్టే వాళ్ళు కావాలి. అది అన్ని చోట్ల అందరూ ఆ స్థితిలో కూర్చోబెట్టలేరు. దానికి కూడా చాలా వాళ్ళకి యోగ స్థితి ఉంటేనే కూర్చోబెట్టగలుగుతారు. అంటే ఆ యోగము, ధారణ, సేవ అంటే అవి జీవితంలో తీసుకురావాలి. అందరూ చెప్తారు ఆత్మ, రోజు బాబా చెప్తారు ఆత్మ అనుకో ఆత్మ అనుకో అని. అందరూ ఆ స్థితిలో చూడలేం కదా. వీళ్ళలో ఆ లోపం ఉంది, ఆ లోపం ఉంది, అందుకే నాకు వాళ్ళు నచ్చరు అని చెప్తారు. మనకి ఇష్టమైన వాళ్ళనే పొగుడుతాం అంతే కదా. ఇష్టం లేకపోతే నాకు వాళ్ళు నచ్చలేదు అక్కయ్య అంటారు. కానీ ఇక్కడ అందరూ చాలా బాగా విశేషంగా ఆత్మలు. ఇక్కడ సేవ కూడా మాతలు చేస్తున్న సేవ నేను చూసి నాకే ఆశ్చర్యం అనిపించింది. అంటే వేరే వైపు చేస్తారు కానీ కొంచెం సేవలు చేస్తారు, వెళ్ళిపోతారు. మిగిలిన సేవ మళ్ళీ మేము చేసుకోవాలి. ఇక్కడ మాత్రం నైంటీ ఎయిట్ పర్సెంట్ మాతలే ఎక్కువ చేస్తున్నారు. మాతలు కి వన్ బాబా వందే మాతరం అని ఎందుకన్నారో ఇప్పుడు అర్థమైంది. యజ్ఞంలో మాతలంటే ఇంత సేవ చేస్తారా అని ఇక్కడే నాకు బాగా అనిపించింది. ఇట్లాంటి మాతలు మాకు కూడా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అవునవును, అందుకనే శివశక్తులు అని ఫస్ట్ అక్కయ్యలకే పూజ కదా, అన్నయ్యలకి లేదని కాదు, ఫస్ట్ శివశక్తులే కదా, తర్వాతే అన్నయ్యలు. అన్నయ్య బాగా క్లాసెస్ బాగున్నాయి. రాధికక్కే పాలన, జ్యోతి అక్కయ్య, హేమక్కయ్య, నాగ నాగార్జున అన్నయ్య అందరూ బాగా పాలన ఇచ్చారు. చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం రావడం కాబట్టి నాకు ఎనిమిది రోజులు బట్టి మాకు ఎప్పుడు ఎక్కడ పెట్టలేదు. ఉంటే మధువన్లో వెళ్ళడమే కానీ ఏ ఎక్కడ బట్టీలు అనేవి తక్కువ. అటు మహా అయితే రెండు రోజులు పెడతారేమో అంతే. కానీ ఇక్కడ ఎనిమిది రోజులు బట్టీలో ఎనిమిది రోజులు అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. అన్నయ్య అన్నయ్య పిలిస్తే వస్తుంది.
ఒకసారి లింక్ అయిపోతే అయిపోయా.
క్లాసులు కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. అన్నయ్య చెప్పే విధానం నాకు బాగా నచ్చింది. చాలా ఓర్పు సహనం అన్నయ్యకి. అంటే ఒక కుమార అన్నయ్య అయినా కానీ చాలా ఓర్పుగా ఉన్నారు. కుమార కుమారీలకి ఓర్పు ఉంటుందే అంటారు కానీ అన్నయ్యలో ఇంకా ఎక్కువ ఉంది. అవి అవి సమయం టైం మెయింటెనెన్స్ కూడా బాగుంది. టైం మెయింటెనెన్స్ మేము చేస్తాం అంటే చేస్తాం కానీ అన్నయ్య ఇలా ఇలా పెద్ద ఆశ్రమం నడిపిస్తూ కూడా టైం మెయింటెనెన్స్ అసలు ఒక్కోసారి ఇంతమందికి చెప్పాం కదా ఈ బట్టి అయిపోయింది, ఇంకోసారి ఇంకో బట్టి వస్తుంది కదా, అప్పటికి కొంతమందికి ఏం వెళ్తాంలే తర్వాత వాళ్ళే వచ్చి కూర్చుంటారులే అలా అనుకుంటారు కదా. కానీ అన్నయ్య ఎప్పుడు ఏ బట్టీకి వచ్చినా అన్నయ్య చూ మీ అందరికీ ఎప్పటి నుంచో అనుభవం ఉంది, నాకు ఏ అనుభవం లేకపోయినా చెప్తున్నా. అంటే మీరందరూ ఇక్కడ వాళ్ళు కాబట్టి అన్నయ్య విశేషత మీరు ఆల్రెడీ తెలుసు. నేను ఉన్న ఏడు రోజుల్లోనే ఎనిమిది రోజుల్లోనే అర్థం చేసుకున్నాను.
ఎందుకంటే బాబా ఒక్కొక్కరిని చూస్తే ఎలా నడుచుకోవాలనేది మాకు బాబా అంటే అది గిఫ్ట్గా ఇచ్చారు, మరి మాకు తెలియదు. కానీ ఒక్కొక్కరిని నడిపించాలంటే వాళ్ళ విశేషతలు, వాళ్ళు ఏం మనస్తత్వంతో ఉన్నారు, వాళ్ళకి తగ్గట్టుగా నడుచుకోవడం అది నేర్పించారు బాబా నాకు. అంటే వాళ్ళు బా అంటే బాధపడకూడదు, మనం బాధపడినా పర్లేదు, వేరే వాళ్ళు వాళ్ళు బాధపడకూడదు అనే స్థితి నాకు నేర్పించారు బాబా. నాకు ఇంట్లో ఉన్నప్పుడు ఈ స్థితి ఏం లేదు, బాబా ఇంటికి వచ్చినప్పటి నుండి నేను అన్నీ నేర్చుకున్నాను. అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం ఎలా నడుచుకోవాలి, ఎదుటి వాళ్ళ నుండి ఆశీర్వాదాలు వచ్చేలాగా మాట్లాడడం, ఎవరిని బాధ పెట్టకూడదు. ఏదన్నా అనడం ఎంతోసేపు పట్టదు కదా, మళ్ళీ ఆ మాట వెనక్కి తీసుకోగలుగుతాము తీసుకోగలుగుతాము. యోగంలో కూర్చున్నప్పుడు కూడా అదే గుర్తొస్తుంది. అందుకే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎవరిని మేము ఏమీ అనకుండా మమ్మల్ని మేము మార్చుకోవడానికే యోగం చేస్తాను ఎక్కువ. వీళ్ళు మారాలి వాళ్ళు మారాలని నేను ఎప్పుడు అనుకోను. ఎందుకంటే మనం మనం మారడానికి వచ్చాం కానీ వాళ్ళందరూ మారడానికి వాళ్ళని చూడడానికి నేను రాలేదు కదా. వీళ్ళందరూ ఇక్కడ పరిచయం అయ్యారు. నేను బాబాకి నన్ను ఎన్నుకున్నారంటే నాలో ఏదో విశేషత ఉంది కాబట్టి ఎన్నుకున్నారు. ఇలా అంటే నేను ఇంటర్ చదివేటప్పుడు, టెన్త్ ఇంటర్ చదివేటప్పుడు మా నాన్నగారితో క్లాస్కి అలా వెళ్ళాను. నాకైతే కోర్స్ ఎవరు ఇవ్వలేదు. డైరెక్ట్ ఇట్లా ఫస్ట్ ఫస్ట్ ఇట్లాగే కింద కూర్చునేదాన్ని. ఇప్పుడంటే కుర్చీలు కానీ కిందే కూర్చొని మురళి వినేదాన్ని. మురళి మధ్యలో ఎప్పుడూ లేచేవాళ్ళం కాదు, అర్థం అయినా అవ్వకపోయినా. మరుసటి రోజు హిందీ మురళి తీసుకెళ్ళి ఇంట్లో చదువుకునేవాళ్ళం. అంతేగాని నాకు ఏ అక్కయ్య వివరించి చెప్పలేదు నాకు. నేను బట్టీలు క్లాసులు అన్నీ వింటూ నేర్చుకున్నా ప్రతిదీ. మురళి కూడా ఎవరు నేర్పించలేదు, కానీ మురళి కూడా ఎలా చదవాలి అన్నీ నాకు బాబా దగ్గర కూర్చొని బాబాని అడిగేదాన్ని. నాకేం తెలియదు కదా బాబా, నాకు అన్నీ మీరు నేర్పించండి అంటే బాబానే నేర్పించేవాళ్ళు. సేవ కూడా అంతే, సేవ కూడా బాబానే నేర్పించారు. కర్మణ సేవే మాకు అటు ఎక్కువ ఉంటుంది, బట్టీలు ఎక్కువ ఉండవు. బట్టీలు అంటే ఎప్పుడో ఒక్కసారి పెడితేనే అదే కష్టంగా పెడతారు. ఇక్కడ బట్టీ విన్ చూస్తే చాలా బాగా అనిపించింది. ఎనిమిది రోజులు ఎవరు ఇట్లా ఇంత బాగా పాలన ఇవ్వరు కదా, విద్యార్థుల మీద అటెన్షన్ పెట్టి ఇంత పాలన ఎవరు ఇవ్వరు కదా. వాళ్ళకి అన్నీ అందుతున్నాయా లేదా, వాళ్ళు ఎలా ఉంటున్నారు, రోజు వస్తున్నారా లేదా, అన్నయ్య అట్లా చూడ్డానికి అన్నయ్య సైలెంట్గా కనిపిస్తారు కానీ అన్నీ గమనిస్తారు. ఎందుకంటే మీకు ఎప్పటి నుంచో అనుభవం, నాకు ఐదారు నేను చూస్తేనే అర్థమైపోతుంది నాకు ఎవరేంటి అనేది. వాళ్ళకి తగ్గట్టుగా నేను నడుచుకోవడం కూడా నాకు బాగా నేర్పించారు. కాబట్టి అన్నయ్య విశేషతలు మనం ఎంత చెప్పినా తక్కువే. అన్నయ్య స్థితి బాగుంటుంది, యోగం కానీ యోగం కూడా బాగా చేయిస్తారు అన్నయ్య. నాకైతే ఈ ఏడెనిమిది రోజులు చాలా బాగా అనిపించింది. అన్ని క్లాసెస్ బాగున్నాయి, యోగం చేయించే విధానం కూడా బాగుంది. నాకు చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ ఇంకోసారి అన్నయ్య పిలిస్తే మళ్ళీ మీ అందరినీ కలుసుకోవడానికి మళ్ళీ రావాలి.